గూడూరు పట్టణంలోని గడియారం స్తంభం వద్ద శనివారం పురపాలక సంఘం ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా హీట్ the beat కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎండ తీవ్రతకు గురికాకుండా తీసుకోవాల్సిన చర్యలు, జాగ్రత్తలపై అవగాహన కలిగించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా M L A Pasam Sunil Kumar, sub collector Raghavendra Meena పాల్గొన్నారు. అక్కడ ప్రతిజ్ఞ చేయించారు. ప్రజలకు ఓఆర్ఎస్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. సివిసి పార్కులో పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ ఎండ తీవ్రతపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండి జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అలాగే పెంపుడు జంతువులకు ఆహారం, నీరు అందిస్తూ వాటిని సంరక్షించుకోవాలని ఆయన వివరించారు. ఇంకా మరికొందరు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పురపాలక కమిషనర్ వెంకటేశ్వర్లు, నాయకులు శీలం కిరణ్ కుమార్, పులిమి శ్రీనివాసులు, బిల్లు చెంచురామయ్య, రహీం, పేటేటి చంద్రనీల్, నయూం, మెప్మా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అలాగే గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
తర్వాత ఫీడింగ్ మదర్స్ మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు బయటికి రాకండమ్మా. లేదు తప్పని పరిస్థితిలో రావాల్సి వస్తే మాత్రం అంబ్రెల్లా క్యారీ చేయండి, లేదా స్కార్ఫ్. దయచేసి ఇది మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వాటర్ బాటిల్ దయచేసి గుర్తుపెట్టుకోండి. చాలామంది ఏమంటున్నారంటే హడావిడిగా వచ్చేసాము అంటుంటారు. సో ఇవి ఇవన్నీ మీరు రిమైండర్స్ అన్నా పెట్టుకోండి. హాలిడేస్ కదా, చాలామంది పిల్లలు బయట ఆడుకుంటుంటారు, మా మాట వినటం లేదంటారు. సో మాకన్నా ఎక్కువ మీకే తెలుసు పిల్లల్ని ఎలా కంట్రోల్ చేయాలనేది, అంతేనమ్మా? అండ్ తర్వాత లైట్ కలర్ డ్రెస్సెస్ వేసుకోండి, అంటే కాటన్ డ్రెస్సెస్, బ్లాక్ లేకపోతే డార్క్ రెడ్, డార్క్ బ్లూ, ఇట్లా ఇవన్నీ అవాయిడ్ చేయండి అమ్మా. ఎస్పెషల్లీ కాటన్ డ్రెస్సెస్ ప్రిఫర్ చేయండి. పిల్లలు కూడా అవే వేయండి. ఫంక్షన్స్ కదా అని చాలామంది హెవీ డ్రెస్సెస్ వేస్తుంటారు. మనకి పిల్లల యొక్క వృద్ధుల యొక్క ఆరోగ్యం ఇంపార్టెంట్ అమ్మా.
ఈ వన్ వీక్ టెన్ డేస్లోనే నేను మూడు డెత్స్ విన్నాను. పెద్దవాళ్ళు జస్ట్ రిలేటివ్స్ ఇంటికి వెళ్తామని చెప్పి బయటకు వెళ్ళారు, నెక్స్ట్ డే కూడా రాలేదు. ఆ next day missing case report ఇద్దామని స్టేషన్కి వస్తే డెత్ జరిగిందని ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో దయచేసి వృద్ధులు కూడా బయటకు పంపకండి అమ్మా.
కార్యక్రమాలు నిర్ణయి నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే అందులో భాగంగా ఈ నెలలో మనకి ఇచ్చినటువంటి ఈ యొక్క బీట్ the heat అంటే ఎండ నుంచి ఏ విధమైనటువంటి మనం రక్షణ పొందాలి అనే దాని మీద పట్టణ ప్రజలకు అందరికీ అవగాహన కల్పించడం కోసం పట్టణ ప్రజల్లో ప్రజా పట్టణంలో ప్రతి మూలకి కూడా ఈ యొక్క అవగాహన కార్యక్రమాలు తీసుకువెళ్ళటం కోసం ఇక్కడ మెప్మా మహిళలను కూడా ఇక్కడికి సమకూర్చి వారికి కూడా ఈ విషయాలన్నీ తెలియజేసి వారి ద్వారా పట్టణంలో మారుమూల గృహానికి కూడా ఈ యొక్క అవగాహన కార్యక్రమాలు వెళ్ళ వెళ్ళే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పని, ఈ ఎండలు తగ్గే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకొని ఈ ఎండ నుంచి మనం సంరక్షించుకోవాలని చెప్పని తెలియజేసుకుంటున్నాం. అలానే ఈ ఈ రోజు ఈ కార్యక్రమం అయిన తర్వాత మన సివిసి పార్క్ లో మొక్కలు నాటే కార్యక్రమం కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మరియు సబ్ కలెక్టర్ గారి చేతుల మీదుగా మరియు పట్టణ పెద్దల చేతుల మీదుగా ఈ యొక్క
చూస్తే ఉన్నారు, ఇది ఎండ చాలా ఎక్కువ ఉంది. కొంచెం లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఆ, తక్కువ అయింది. బట్ ఇప్పటి వరకు చాలా ఎక్కువ ఆ, ఉంది. ఇప్పుడు ఆ, రాబోయే రోజుల్లో కూడా ఇది ఎక్కువ అవుతుంది. సో ఆ టైంకి మీరు ఈ హీట్లో మీరు ఎలా వ్యవహారం చేయాలి, ఎలా మీరు మీ ఆ, మీ టే ఆ, ఆ, మీకు హ్యాండిల్ చేయాలి, ఎలా మీకు మీ టేక్ కేర్ చేయాలి, దీనికోసం ఒక అవేర్నెస్ కోసం ఈ ఆ, ఆ, ఈ నెల ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర ప్రోగ్రామ్. సో దీనికి ముఖ్యంగా డిఎస్పీ గారు చెప్పారు, అది అన్ని మీరు విన్నాను, అది చాలా మంచిగా చెప్పారు డిఎస్పీ గారు. బట్ ముఖ్యంగా అంటే మీ ఆఫ్టర్నూన్ కు అంటే టెన్ ఇలెవెన్ తర్వాత ఈవినింగ్ ఫోర్ వరకు మీరు మీ ఇంటి నుంచి మీకు చాలా ఇంపార్టెంట్ పని లేకపోతే బయట వెళ్ళద్దు. మీరు అందరూ న్యూస్ పేపర్లో కూడా చూస్తే ఉన్నారు, ఆ, ఈ ఫలా మండల్లో హీట్ స్ట్రోక్ అయింది, అక్కడ హీట్ స్ట్రోక్ అయింది. సో దానివల్ల ఖచ్చితంగా మీ ఇంటికి ఉండాలి. ఎప్పుడైనా మీకు బయట వెళ్ళడానికి అవసరం ఉంటే కూడా ఆ, మ- మంచినీళ్ళు మీ దగ్గర పెట్టాలి. తర్వాత ఓఆర్ఎస్ ఖచ్చితంగా తాగి మీరు బయట వెళ్ళాలి. తర్వాత అందరూ స్కూల్ పిల్లలకి ఇప్పుడు లీవ్ ఉన్నాయి. సో వాళ్ళకి ఈవినింగ్కి మార్నింగ్కి ఆడి ప్లేయింగ్ చేయడానికి అప్పుడు మీరు ఇన్షూర్ చేయండి, మార్నింగ్ టెన్ థర్టీ తర్వాత వాళ్ళు మీ ఇంటికి ఉండాలి. ఈవినింగ్కి కూడా ఫోర్ థర్టీ ఫైవ్ తర్వాత బయట వాళ్ళు వెళ్ళాలి. ఇది ఒకటి. మీ తర్వాత హీట్లో మనం ట్రీస్కి వాల్యూ మనకి తెలుసు. సో ఈ రోజు కూడా మనం ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత ట్రీ ప్లాంటేషన్ కూడా మనం చేస్తున్నాము. మీరు కూడా మీ సరౌండింగ్కి ట్రీస్ ప్లాంట్ చేయండి. ఆ, ఎంత ఎక్కువ మీరు ట్రీ ప్లాంట్ చేయగలిగితే ఈ గూడూరు టౌన్కి తర్వాత ఫ్రూట్స్ వస్తుంది. సో అది మీరు చేయొచ్చు. తర్వాత ఆ, మీ పిల్లలకి, మీ పెట్స్కి, మీ ఆ, పశువులకి కూడా మీరు ఆ, ఆ, మీరే వాళ్ళకి టేక్ కేర్ చేయాలి. వాళ్ళకి టైంకి వాటర్, టైంకి ఫోడర్ అది మీరే ఇవ్వాలి. సో అది ఆ, అన్నీ మీరు చూసుకోవాలి. హీట్ కొంచెం one one and half month కూడా ఎక్కువ ఉండొచ్చు. సో అప్పుడు మీరు అందరూ దయచేసి ఇక్కడ నుంచి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ మీరు ఫాలో చేయండి. మీరు అందరూ చాలా సంవత్సరాల నుంచి ప్రతి నెల ఆ, ప్రతి సంవత్సరం ఇది హీట్ మీరు ఫీల్ చేస్తున్నారు. ఈసారి కూడా ఖచ్చితంగా ఆ, ఆ, మీ ఇంటికి ఉండి మీ ఆ, ఏదైనా మీరు సమాధానం తీసుకోవచ్చు, అది చేయండి. తర్వాత.
కార్యక్రమంలో ఈరోజు కార్యక్రమం బీట్ the heat అంటే ఉన్నటువంటి ఎండల్ని మనం అధిగమించాలా అనేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రధానమంత్రి గారి సలహాతో మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కూడా అధికారులు అందరూ కలిసి కూడా ఈ కార్యక్రమం చేస్తున్నారు. దాంట్లో భాగంగా పక్కాగా మా కమిషనర్ గారు మనం ఏమేం చేయాలా, ఏమేం చేయకూడదు అని చెప్పి ఈ యొక్క పేపర్లు కూడా మీకు మీకు ఇచ్చారో లేదో తెలియదు నాకు. ఇచ్చారమ్మా మీకు? మీకంతా ఉన్నాయా? అలాగే మా కమిషనర్ గారు వాళ్ళకు కూడా ఒక పేపర్ ఇచ్చి చదువుకుంటారు వాళ్ళు కూడా. అంటే మనకే డయాస్ మీదే కాకుండా వాళ్ళకు కూడా ఇవ్వడం అనేది మంచిది. అది కూడా ఇవ్వమని కమిషనర్ గారిని కోరుతున్నా. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడు ఎండాకాలంలో మనం ఏ విధంగా ఉండాలి, నీళ్లు ఎక్కువ తాగడం అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఉదాహరణకి నేనే ఈ మధ్య ఆరోగ్యం బాగా ఇబ్బంది పడిపోయింది తల్లి. ఈ ఎండకి తట్టుకోలేక నీళ్లు తాగలేక నాకు బాగలేకపోతే హాస్పిటల్కి వెళ్తే సెలైన్ ఎక్కిస్తుంటే ఒళ్ళు వాసిపోతుంది. దానికి కారణం ఏంటంటే ఒంట్లో నీళ్లు లేవు. అంటే నీళ్లు తాగకుండా నీళ్లు అవాయిడ్ చేసి నేను మొత్తం ఇరవై నాలుగు గంటలు ఈ కార్యక్రమాలు ఉండడం వల్ల ప్రాబ్లం అయింది. ఎందువల్లంటే చాలా ముఖ్యం నీళ్లు తాగడం అనేది చాలా ముఖ్యం. అలాగే ఇప్పుడే చెప్పారు ఇళ్లలో ఫ్యాన్లు అవి కూడా వేసుకోవాల్సిన అవసరం ఉంది. సరే, ఏసీలు అంటే అందరికీ ఉంటాయని అనుకోను నేను. అయితే లేని వాళ్ళు ఇంట్లో చల్లనీళ్ళు నేలపైన చల్లుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం అమ్మ. అలాగే ముఖ్యంగా డిఎస్పీ గారు కూడా మీకు వచ్చి ఆమె పూర్తి సలహాలు కూడా మీకు ఇచ్చారు, చాలా సంతోషం. ఆ సలహాలను కూడా మీరు ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మన సబ్ కలెక్టర్ గారు కూడా ఎండాకాలంలో ఏ విధంగా ప్రజలు ఉండాలా, ముఖ్యంగా మీ గతంలో కూడా మిమ్మల్ని పిలిచి ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకోండి. మీరందరూ కూడా ప్రజల్లో తిరిగేవాళ్ళు.
ప్రజలతో సంబంధం ఉన్నవాళ్ళు కాబట్టి మీకు చెప్తే మీరు మీ యొక్క వార్డులకు వెళ్ళి మీ సచివాలయాలకు వెళ్ళి ప్రజలకు చెప్తారనే ఉద్దేశంతో మీకు చెప్తున్నాం ఇక్కడ. లేకపోతే లేదు మేము కూడా వార్డు వార్డులో పెట్టి మేము కూడా మీటింగ్లు పెట్టచ్చు, కానీ మీకు చెప్తే చాలు, మీరు ప్రజల్లో అవగాహన కల్పిస్తారంటే నమ్మకం మీ పైన ఉంది కాబట్టి మీకు చెప్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం తల్లి. అలాగే ఎండలో కూడా తిరగడం చాలా ప్రమాదకరం, అది కూడా తగ్గించాలని చెప్పి కోరుతున్నాం. అలాగే బాలింతలు కానీ వాళ్ళు కానీ ఎండలో తిరగకుండా ఉండే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా వృద్ధులు, తల్లిదండ్రులు ముసలి వాళ్ళు అయినప్పుడు వాళ్ళని జాగ్రత్తగా పసిపిల్ల వాళ్ళగా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు వచ్చి మేము మెడికల్ షాప్ పోవాలా, మాటలు తెచ్చుకోవాలన్నా కానీ ఎండలో పంపించకుండా మనము మన బిడ్డలో పోయి ఆ మెడికల్ షాప్ పోయి మాత్రలు తెచ్చిస్తే వృద్ధులు కూడా ఆరోగ్యం బాగుంటుందని చెప్పి మేము తెలియజేస్తుంది. అలాగే మనం పెంచే పెంపుడు జంతువులను కూడా జాగ్రత్తగా చూసుకోమని చెప్పి కూడా ఆల్రెడీ ఈ పాంప్లెట్లో వేస్తున్నారు, అది కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం అని చెప్పి తెలియజేస్తూ, ఏదైనప్పటికీ ఈ ప్రోగ్రాం తర్వాత మన పార్కు సివిసి పార్కులో మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా కమిషనర్ గారు ఏర్పాటు చేశారు. గతంలో భూపేంద్ర కౌల్ ఔలత్ ఐఏఎస్ ఆఫీసర్ ఇక్కడ ఉన్నప్పుడు మనం ఆ పార్కును కూడా బ్రహ్మాండంగా చేశాం. కానీ కాలక్రమేణా మేము వెళ్ళిపోయిన తర్వాత నేను మున్సిపల్ చైర్మన్ వరకు పుష్కలంగా ఉండింది ఆ పార్కు. నేను మున్సిపల్ చైర్మన్ అయిపోయిన తర్వాత పార్క్కి దిక్కుముక్కు లేదు.